క్రమశిక్షణతో కూడిన విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్ తెలియజేశారు. నగరంలోని 80 అడుగుల రోడ్డులో ఉన్న బృందావన్ ఫంక్షన్ హాల్లో కాకినాడ ఆదిత్య జూనియర్ కళాశాల రేజాయిస్ 2K 2024 success meet నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా పాల్గొన్న డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడారు.
ఎవరైతే పేరెంట్స్ అంటే గౌరవం, పేరెంట్స్ అంటే ప్రేమ, ఎవరికైతే టీచర్స్ అంటే రెస్పెక్ట్, టీచర్స్ ని మెంటర్స్ గా తీసుకొని ఆ టీచర్ సిద్ధార్థ ప్రిన్సిపల్ సార్ ఇంజనీర్స్ ఎంతమంది గ్రూప్ 1 ఆఫీసర్స్ ని తయారు చేసినటువంటి ఘనత ఆ ప్రిన్సిపల్ గారు. మీ ఆదిత్య డెవలప్ చేసామని చెప్పి వాళ్ళ కోరిక. సో చివరిగా ఒకటే చెప్తున్నా, పిల్లలందరూ అర్థం చేసుకోండి. నేను అందరికీ ఒకటే చెప్తాను, మీకు అదే చెప్తాను. విద్య వినయం అంటే ఏంటి మీనింగ్ మళ్ళీ చెప్పండి. గిఫ్ట్. విద్యా దదాతి వినయం గిఫ్ట్. విద్య చదువు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు మంచి విద్యార్థులు అవుతారు. విద్యా దదాతి వినయం వినయ ధ్యాతి పాత్రతాం. ఎవరైతే బుద్ధి క్రమశిక్షణతో బాగా బట్టి జాబ్ వస్తుంది. బాగా చదివితే ప్రొఫెసర్ అవుతారు, ఇంకా కొద్దిగా చదివితే టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఎస్ఐ అవ్వచ్చు, లేకపోతే కానిస్టేబుల్ అవ్వచ్చు. ఎవరు ఏ పొజిషన్లోకి వెళ్తే ఎంచుకోవచ్చు. ప్రాతత్వ ధనాప్నోతి ధనాధర్మం తత సుఖం. ఎవరు ఎంతైతే బాగా డబ్బులు సంపాదిస్తారో వాళ్ళు ఎవరైతే ఆ డబ్బులతో వాళ్ళ సుఖాన్ని కోరుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగపడతారో అక్కడ నుంచి ఒక మనిషి తాలూకా తృప్తి, సాటిస్ఫాక్షన్ వస్తుందో వాడే కరెక్ట్ మనిషి అని చెప్పి దేవుడు చెప్పారు. ఈ పిల్లలందరూ చిన్న ఏజ్లోనే మీరు ఆ విషయం తెలుసుకుంటే పెద్ద ఈ ముసలైపోయి చనిపోయినంత వరకు కూడా దాన్ని మర్చిపోము. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఎందుకు ఎవరైనా ఒక చీఫ్ గెస్ట్ గా ఒక ఎస్పీ మేడం మీ జీవితం పెద్ద జీరో అయిపోద్ది. సపోజ్ మీరు తెలుసుకున్నారనుకోండి, మీరు ఎంత ఎక్కువ తెలుసుకుంటే మీరు అనే ఒకటి నెంబరు పక్కన అన్ని సున్నాలు యాడ్ అవుతాయి. మీ జీవితానికి అంత వాల్యూ అయిపోతుంది. మీకు మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.